ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
తమ్ముడు తెలుసు కదా, సౌండ్ పెట్టి గిప్పని గుద్దుతే బేస్ గుమ్మని రావాలి.
చెలిమే విడువకుమా, గెలిచేదొకటే ప్రేమ సుమా. ఓ ఓ.
ఇక రుతురాజు గాడు రూత్లెస్గా ఆడినా కూడా ఫస్ట్ మ్యాచ్ అయితే పండబెట్టినాం అబ్బా. ఏం చేయాలి చెప్పుర్రి. ఎంపైర్ గాళ్ళకు ముందే చెప్పిన, పసుపు మీద చల్లుకొని వచ్చి అదరైతే మ్యాచ్ మొదలు పెడదాం, తెల్లార్లు ఆడుకుందాం అని అయితే చెప్పిన. తెల్లార్లు అంటే మింగది ఇక్కడ అన్నారు ఎంపైర్ గాళ్ళు. ఇక దుర్ముహూర్తంలోనే మ్యాచ్ స్టార్ట్ చేసినాం, ఇంకా ఓడి పీకినాం. ఇక మా బ్యాంచోత్ గాడు కూడా చక్కగా ఆడలే. ఆ బ్యాంచోత్ అంటే మీకు తెలియదు కదా, మా బెన్ స్టోక్స్ గాడు. కోహ్లీ మామని అడగండి మీకు చెప్తాడు అని అసలు పేరేందో. ఇక ఆ బ్యాంచోత్ గాడు కూడా మంచిగా ఆడలే, ఇక అందుకే ఇక వీకినాం. ఏం చేయాలి చెప్పుర్రి. ఎంపైర్ గాళ్ళతోని కనీసం పిచ్ మీద సాంబార్ అన్న చల్లుకొని ఆడతామని చెప్పిన, అట్లా ఒప్పుకోలే. కావాలంటే కలాపి చల్లుకొని ఆడండి, కానీ సాంబార్ మాత్రం చల్లొద్దన్నారు. సాంబార్ లేదు, జరంత దిగులు పడ్డం, ఇక అట్లా ఓడిపోయినాం అబ్బా. ఇక టీంలో కూడా జరంత వయసు పోరగాళ్ళు ఎక్కువ అయిండ్లు, ముసలోళ్ళు తక్కువ అయిండ్లు. గది కూడా ఒక రీజన్ మా టీం ఓడిపోవడానికి. ఇక నెక్స్ట్ మ్యాచ్లో మాత్రం గెలుస్తాం. ఏ ఇక గిన్ని రోజులు మా గుజరాత్ వాళ్ళు లేరు కాబట్టి గీ ముంబై చెన్నై వాళ్ళు కప్పులు కొట్టిల్లు, కానీ లేకపోతే అప్పులు వాళ్ళై తిప్పలు వాళ్ళయ్యేటోళ్ళు వీళ్ళైతే. పైగా మా టీంలో ఇక మామూలు ప్లేయర్ ఉన్నాడు అన్వయ, ఒక విజయ్ శంకర్ ఉన్నాడు. గాయనను చూస్తే చాలు ఇక ఆపోజిషన్కి పోసుకుంటారు చెప్తానా. మస్తు ఫైర్ మీద ఉన్నాడు. నిన్న సిక్స్ కూడా కొట్టిండు, మ్యాచ్ని గెలిపించిండు. నిజంగా విజయ్ శంకర్ మామ నువ్వు ఉన్నావు కాబట్టి అప్పుడు హైదరాబాద్ కప్పు కొట్టింది, ఇప్పుడు గుజరాత్ కూడా కప్పు కొట్టబోతుంది మళ్ళీ. ఇక అందరూ అంటాండ్రు గా Rashid, Williamson, Vijay Shankar mini S R H టీమే మీ టీంలో ఉంది కానీ భయ్యా అంటాండ్రు. అరే ఉంటారు భయ్యా, గా హైదరాబాద్ వాళ్ళకు ధమాక్ల ధనుర్వాత రోగం వచ్చింది, అందుకే గాళ్ళందరిని వదిలేసిళ్ళు. మేము తెలియగలోళ్ళం కాబట్టి కొన్నాం. ముఖ్యంగా విజయ్ శంకర్ మామను కొని మంచి పని చేసినాం. కానీ అలాంటి గొప్ప ప్లేయర్ మా టీంలో ఉండడం మా అదృష్టం. గైనే ఈసారి కప్పు గెలిపిస్తాడు చూడు భయ్యా. సరే ఇక పోయొత్తా.